అందరికీ నమస్కారం అండి. Akshara channelకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చాలా స్పెషల్ డే, టీచర్స్ డే కదండి. గురువులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ఉపాధ్యాయుడు అంటే గురువు. గురువు అంటే మనకు జ్ఞాపకం వచ్చేటువంటి శ్లోకం ఏంటంటే గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఈ పద్యం అందరికీ బాగానే గుర్తుంటుంది కదండి. ఇక మన జీవితంలో ముగ్గురు గురువులు ఉంటారు. కని పెంచినటువంటి అమ్మ, అమ్మ మనకు మొదటి గురువు. మనకు మంచి చెడ్డలు నేర్పిస్తుంది, మన నడవడిక ఎలా ఉండాలో తెలుపుతుంది, ఇంకా ఎలా మాట్లాడాలి ఎదుటి వాళ్ళతో, ఇలా ప్రతి విషయాన్ని దగ్గరుండి అన్నీ నేర్పిస్తుంది అమ్మ. అమ్మ ప్రేమగా పెంచుతూ అన్ని మంచి చెడ్డలన్నీ నేర్పిస్తుంది కాబట్టి అమ్మ మనకు మొదటి గురువు. అలా మొదటి గురువు అమ్మ అయితే, రెండవ గురువు నాన్న. నాన్న మనల్ని చాలా బాధ్యతగా పెంచుతాడు. మనకు కొన్ని కొన్నిసార్లు కఠినంగా ఉంటూ కూడా కొన్ని విషయాలు నేర్పిస్తాడు. మనం ఏదైనా వెనకబడి ఉన్నామనుకోండి, నాన్న చాలా మోటివేటెడ్గా నువ్వు అన్నీ చేయగలవు అని అన్ని విషయాల్లో ముందుండి నాన్న నేర్పిస్తాడు. అలా బాధ్యతగా నాన్న అన్ని విషయాలు నేర్పిస్తాడు. నాన్న మనకు రియల్ హీరో. అలాగే నాన్న మనకు రెండవ గురువు. ఇక ఒక వయసు వచ్చేటప్పటికి మనము బడిలో చేరుతాం. బడిలో ఉండేది ఉపాధ్యాయుడు. ఉపాధ్యాయుడు తల్లిలాగా అమ్మలాగా ప్రేమగా మనకు అన్ని విషయాలు నేర్పిస్తాడు. తండ్రిలాగా బాధ్యత వహిస్తాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో కఠినంగా వ్యవహరిస్తూ కూడా పిల్లాడికి అన్ని విషయాలు నేర్పిస్తూ వస్తారు. అంటే విద్యార్థికి అన్ని విషయాలు నేర్పిస్తూ వస్తారు. ఈ అంతటి గొప్ప స్థానం ఉపాధ్యాయుంది అన్నమాట. ఈ ఉపాధ్యాయుడు పుస్తకంలో ఉండే పాఠాలు నేర్పించడం కాకుండా మనం ఎలా బ్రతకాలి, ఎలా బ్రతికితే మనం విజయాన్ని సాధించగలుగుతాం అంటే మనకు దిశానిర్దేశం అన్నీ తెలియజేసేటువంటి వ్యక్తి ఉపాధ్యాయుడు. అంతటి గొప్ప వ్యక్తి ఉపాధ్యాయుని ఉపాధ్యాయుడు అన్నమాట. ఇక ఈరోజే మనం ఉపాధ్యాయ దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నాం అనే విషయానికి వస్తే, ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పుట్టినరోజు. ఈ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పుట్టినరోజు సందర్భంగా మనము ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఎందుకు అనే విషయానికి వస్తే, ఈయన పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరంలో తిరుత్తణిలో జన్మించాడనమాట. ఈయన నిరుపేద కుటుంబంలో జన్మించాడు. అయినా కూడా నిరుపేద అయినప్పటికీ చదువును అలాగే కొనసాగించేవాడు. ఈయన బాల్యంలో చాలా సందర్భాల్లో ఇంట్లో భోజనానికి అరటాకు కూడా ఉండేది కాదంట. చాలాసార్లు నేలను శుభ్రం చేసుకొని భోజనం చేసేవాడట. అంత కటిక పేద కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి మన సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. కొన్ని కొన్నిసార్లు తండ్రికి చేతకాక విసుగు వచ్చేసి నిన్ను నేను చదివించలేను, పౌరోహితం చేసుకొని తన బాల్యంలో సర్వేపల్లి రాధాకృష్ణన్ గారిని వాళ్ళ తండ్రి గారు చె తండ్రి గారు చెప్పేవారట. అయినా కూడా చదువు అంటే మమకారంతో, ఇష్టంతో ఆయన చదువును కొనసాగించాడు. చాలా ఉన్నత స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి మన సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. ఆయన ఎక్కువ చదువుకున్నదంతా కూడా తిరుపతిలో, తిరుత్తణిలో అయినప్పటికీ కూడా ఆయన చదువంతా ఎలా కొనసాగేది అంటే ఉపకార వేతనాలతోనే కొనసాగేదట. అలా ఎక్కడా కూడా చదువును కొనస చదువును ఆపకుండా విద్యను నమ్ముకొని అలాగే చదువుకుంటూ వచ్చినటువంటి వ్యక్తి మన సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. ఈయన మెడ్రాస్ యూనివర్సిటీలో ఒక ఫిలాసఫర్గా మాస్టర్ డిగ్రీ చేసినటువంటి వ్యక్తి. మైసూర్ యూనివర్సిటీలో ఆయన ఒక లెక్చరర్గా పనిచేస్తాడనమాట. అలా లెక్చరర్గా పనిచేసేటప్పుడు విద్యార్థులు ఏదైనా డౌట్ అని తన దగ్గరికి వచ్చినప్పుడు చాలా విశ్లేషణాత్మకంగా విడమర్చి ప్రతి విషయాన్ని చెప్పేవాడట. చాలా ఓపికగా విద్యార్థులకు అన్ని విషయాలు బోధించేవాడట. అందుకే విద్యార్థులు కూడా ఆయన చాలా ఇష్టపడేవాళ్ళట. ఈయన కొన్ని కొన్ని కొంతకాలము లెక్చరర్గా పనిచేసిన తర్వాత పంతొమ్మిది వందల అరవై రెండో సంవత్సరంలో ఉపరాష్ట్రపతిగా ఎన్నికైనటువంటి వ్యక్తి. మన భారతదేశంలో మొదటి ఉపరాష్ట్రపతిగా పనిచేసినటువంటి వ్యక్తి ఈయన. ఆ ఉపరాష్ట్రపతిగా పనిచేసేటప్పుడు ఆయనకు భారతరత్న అవార్డు కూడా వచ్చిందనమాట. ఈ కాలం అంతా పంతొమ్మిది వందల యాభై రెండో సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల అరవై రెండో సంవత్సరం వరకు ఈయన ఉపరాష్ట్రపతిగా పనిచేసినటువంటి వ్యక్తి. ఆ తర్వాత ఆయన రాష్ట్రపతిగా కూడా పనిచేశాడు. పంతొమ్మిది వందల అరవై రెండో సంవత్సరం నుంచి అరవై ఏడో సంవత్సరం వరకు ఈయన రాష్ట్రపతిగా కూడా పనిచేశాడు. ఇలా జీవితంలో అంచెలంచెలుగా ఎదిగినటువంటి వ్యక్తి మన సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పుట్టినరోజు ఉన్నప్పుడు ఒకసారి విద్యార్థులంతా కలిసి ఆయన బర్త్డేను బాగా సెలబ్రేట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఆయనకు ఘనంగా స్వాగతించి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని అనుకున్నప్పుడు ఏం చేశారంటే, విద్యార్థులు ఘనంగా ఆయన బర్త్డేని జరుపుతున్నారు కదా, అప్పుడు సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఏమన్నారంటే, ఇలా పుట్టినరోజు జరుపుకోవడం నాకు ఇష్టం లేదు, ఇదే రోజున ఉపాధ్యాయులందరికీ గౌరవంగా ఉండే విధంగా ఉపాధ్యాయుల దినోత్సవం జరుపుకుంటే ఇంకా బాగుంటుంది, నాకు అలా జరపడం చాలా ఇష్టం అనేసి ఆయన స్వయంగా తన విద్యార్థులతో ఈ మాటను అన్నారట. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి బర్త్డేని అంటే పుట్టినరోజును మనం ఉపాధ్యాయుల దినోత్సవంగా జరుపుకుంటున్నాం. మరి అలాంటి ఉన్నతమైనటువంటి మూర్తిని ఈరోజు మనం స్మరించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.